ప్రభుత్వం ఎక్కువగా గ్రామం మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి భర్తీ అనేది చేసేందుకు చాలా ఫోకస్ అనేది చేస్తుందని చెప్పి తెలుస్తూ ఉంది. తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా ఏవైతే మనకు రెండవ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందో, ఈ 17,097 గ్రామం మరియు వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాల భర్తీకి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆరా తీయడం జరిగింది. సో జూలైలో కంపల్సరీ ఇక ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అనేది చేసి వీటిని భర్తీ అనేది చేస్తారని చెప్పి కూడా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఓకే, అంతేకాకుండా వివిధ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో డిస్ప్లే అనేది చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఓకేనా? కరోనా నేపథ్యంలో వివిధ రాష్ట్రాల్లో చాలా వరకు కూడా ప్రవేశ పరీక్షలు కానివ్వండి, ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి వాయిదా పడ్డాయి. బట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మనకు ఆ యొక్క పరిస్థితులు అనేవి మనకు అంతగా లేవని చెప్పి గవర్నమెంట్ అయితే భావిస్తుంది. అందువల్లనే మనకు ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడానికి కానీ, లేదంటే సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాల భర్తీ అని చేయడానికి కానీ ప్రభుత్వం అనేది చాలా వరకు కూడా వీటి మీద ఫోకస్ అనేది చేస్తూ ఉంది. సో ఏదైనప్పటికీ కూడాను షెడ్యూల్ ప్రకారంగా వీళ్ళు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తామని చెప్పి అంటున్నారు. కాబట్టి మిత్రులందరూ కూడా మీరు ఈ యొక్క లాక్డౌన్ పీరియడ్లో బాగా ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ అయితే అవ్వండి. ఓకేనా? Thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మనకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.